Hello everyone, welcome to the AMR Properties. ఇప్పుడు మీ ముందుకి ఒక 3 ఈస్ట్ ఫేస్ హౌసెస్ తీసుకురావడం జరిగింది. ఈ హౌసెస్ వచ్చేసి సరౌండెడ్ బై మొత్తం విల్లాస్ అండి. ఇప్పుడు మనం చూస్తున్నాయి villas, back side 2-2.5 CR villas అండి అవి. దానికి ఆనుకునే మనము ఈస్ట్ ఫేసింగ్లో 3 హౌసెస్ కన్స్ట్రక్షన్ చేపించడం జరుగుతుంది. మీకు ఈ హౌసెస్ ఒకటి మాత్రం బుకింగ్లో అమ్మడం జరుగుతుంది తక్కువ ప్రైస్లో. మీకు ఈ సరౌండెడ్ మొత్తం విల్లాస్ అండ్ మొత్తం ఫుల్లీ డెవలప్డ్ ఏరియా అండి ఇది kuntloorలో. అండ్ మీకు మెయిన్ రోడ్డు వాకబుల్ డిస్టెన్స్ అండి, అది టువర్డ్స్ పసుమాముల రోడ్డు. అండ్ kuntloor చౌరస్తా నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో కలవు ఇవి. సో వన్స్ ఇది కన్స్ట్రక్షన్ అయ్యాక ఈ ఏరియాలో 90 ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఇంకొకటి 154 స్క్వేర్ యార్డ్స్ అండి ఈ హౌస్. 1300 SFT వస్తుంది అప్రాక్సిమేట్గా. మీరు చూసినట్లయితే మంచి క్వాలిటీ కన్స్ట్రక్షను. ఇంకొకటి ఇక్కడ సిమెంట్ కూడా కేసీపీ సిమెంట్ వాడడం జరుగుతుంది. అండ్ టోటల్ ఇసుకనే యూజ్ చేయడం జరుగుతుంది బిల్డరు. అండ్ ఇది బిల్డర్ అంటే తను మంచి బిల్డర్ అండి, చాలా మంచి కన్స్ట్రక్షన్ చేస్తాడు ఈ ఏరియాలో. అండ్ 3 హౌసెస్లో ఒకటి మాత్రం తక్కువ ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబరు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ తక్కువ ప్రైస్లో ఒకటి మీకు ఛాన్స్ ప్రాపర్టీ కింద సేల్ కొనుక్కోవచ్చండి. అండ్ బోర్ వాటర్ అంతా మంచిగా ఉందండి. ఈస్ట్ ఫేసింగ్లో కలదు ఈ హౌసెస్. అండ్ ఇక్కడ ల్యాండ్ కూడా చాలా గట్టిగా ఉందండి. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇది 5 feet, 5.5 feet depth తీస్తున్నారు పిల్లర్స్ గుంతలు. అండ్ ఇక్కడ చూస్తే మీకు ల్యాండ్ కూడా మంచి మొత్తం మొరము వచ్చింది. సో గట్టి ల్యాండ్ అండి, నేను దిగి కూడా చూశాను. సో మంచిగా మనము G+2 వరకు, G+3 వరకు ఎటువంటి భయం లేకుండా వేసుకోవచ్చు ఇది. సో మీకు ఒకవేళ బుకింగ్లో మీకు G+1 కట్టియమన్నా కట్టిస్తారు, G+1 permission ఉంది కాబట్టి. అండ్ మీకు ఒకవేళ మీకు మరిన్ని వివరాల గురించి మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇవ్వడం జరిగింది, మీకు డైరెక్ట్ ఓనర్కి కాంటాక్ట్ చేసుకొని మీరు డీటెయిల్స్ తీసుకోగలరు. అండ్ అదేవిధంగా ఒక రిక్వెస్ట్ అండి, మీరు ఫస్ట్ టైం మా ఛానల్ విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్యామిలీస్లో ఎవరికన్నా రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు షేర్ చేయండి మా వీడియోస్. మరిన్ని వీడియోస్ గురించి లైక్ చేయండి. Thank you very much.